సిద్ధపడండి, మీరు సిద్ధపరచమన్నావు దేవానికి స్తోత్రం. మీ సేవకులుగా మేమందరం ఐక్యత కలిగి ఒక వేదిక మీదకి వచ్చి తండ్రి సేవ ఎలా చేయాలి, ఎలా ముందుకు అడుగులు వేయాలని ప్రభా మేము ఐక్యత కలిగి మాట్లాడటానికి, మీ వాక్యనుసారంగా ప్రభా మేము ముందుకు నడవటానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవానికి మహిమ కలుగును గాక. తండ్రి నీ మాటను ప్రభా ఎవరైతే తండ్రి ఈరోజు తండ్రి మాకు ప్రకటించబోతున్నారో నీ ఆత్మతో అభిషేకించండి దేవా. మా అందరితో మీరు మాట్లాడండి. మేమందరం కూడా నీ పనివారము కనుక తండ్రి ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా తండ్రి పరిశుద్ధాత్ముడా నీ ఆత్మతో నింపండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ సన్నిధి మా అందరి పైన ఉండాలి దేవా. అపోస్తులైన పౌలులాగా తండ్రి మేము నాయన అన్య జనుల మధ్యలోకి వెళ్ళి అయ్యా రోషము కలిగి నీ మాటలు ప్రకటిస్తున్నప్పుడు దేవా పౌలు ఏ రకంగా తండ్రి ధైర్యంగా నిలబడ్డాడో ఆ రకంగా మేము అందరము నా తండ్రి నీ కృప చేత తండ్రి నిలబడటానికి నీ కృప దయచేయమని ఈ కార్యక్రమం అంతా తండ్రి నీకు మహిమకరంగా వచ్చిన మా అందరికీ దీవెనకరంగా, ముఖ్యంగా తండ్రి వినుకొండ నియోజకవర్గము పాస్టర్లందరికీ ఆశీర్వాదకరంగా జరిగించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.